అంటే నీకు దేవుడు కనపడ్డాడు. సాయి ప్రసాద్ అంటే నీకు దేవుడు. పొద్దున్న లేస్తే మా జపం చేస్తుంటావు కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి గారి జపము నీకు వరాలు ఇస్తాం. ఏం వరాలు? సేఫ్టీగా ఆదోని నుంచి పోయే వరం ఇస్తాం. ఆదోని ప్రజలు నీకు ఓట్లు లేరు. నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే ఆదోని ప్రజలు నీ పండ్లు డాక్టర్ కదా, పండ్లు ఊడగొట్టి నీ చేతిలో పెట్టి 13వ తారీఖు నేను ఊరు పంపిస్తాను, జాగ్రత్త.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మన వాల్మీకి నగర్ 1వ వార్డులో
డోర్ టు డోర్ తిరుగుతూ ఈ వార్డులో సమస్యలను తెలుసుకుంటూ
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే విధంగా
పోతా ఉన్నాము. అలాగే ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ వార్డులో
గతంలో మన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ రకంగా డెవలప్మెంట్ చేసినాడో ప్రతి ఇంటికి,
అలాగే ఆదోని నియోజకవర్గంలో ఎలాంటి డెవలప్మెంట్ చేసినారో అవి కూడా ప్రజలకంతా వివరిస్తూ వాళ్ళు ఈరోజు ధైర్యంగా మేము వెళ్ళి ఓటు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాట ప్రకారం నవరత్నాలను సంక్షేమ పథకాలు ప్రతి పేదకు లక్షాధికారి చేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు ప్రజలందరూ కూడా అందజేయడం జరిగింది. ఆయన ఆ రోజు మాట తప్పుకున్నట్లు ఈరోజు అన్ని 99% సంక్షేమ పథకాలు పేదలకు అందించినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పరు. ఏదైతే చెప్పినాడో ప్రజలకు అవన్నీ కూడా నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే మాట తప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో బాబు వస్తే జాబ్ అన్నారు, బాబు వచ్చాడు జాబ్ రాలే. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, మాట ఇచ్చిన ప్రకారం పార్టీలకు అతీతంగా కూడా సంక్షేమ పథకాలు అందించాలని ఒక సంకల్పంతో అందరూ కూడా పేదలందరూ నవరత్నాల సంక్షేమ పథకాల ద్వారా అమ్మఒడి, విద్యా దీవెన, విదేశీ విద్య
వాటితో పాటు ఆరోగ్యశ్రీ 25 5 లక్షల నుండి 20
రూపాయలు పెంచుతూ ప్రజలందరూ కూడా విద్యకు వైద్యానికి పెద్దపీటేసి ఈరోజు ఆర్థికంగా పాఠశాలలకు, మౌజానులకు, వ్యాపారులకు, ఆటో కార్మికులకు, నాయ బ్రాహ్మణులకు, రజకులకు అందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన ఆదోని విషయానికి వస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు దాదాపు 475 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ కట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇది ఏదైనా ప్రమాదం జరిగితే దాదాపు 100 కిలోమీటర్లు కర్నూలు పోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఆదోని
చాలా రకాలుగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ప్రతి వ్యాధి సంబంధించిన వ్యక్తులు కూడా అందరూ కూడా ఇక్కడే ఆరోగ్యాన్ని చూసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గతంలో పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ 475 కోట్ల మెడికల్ కాలేజ్ రెడీ అయిన వెంటనే ఆదోని ప్రజలందరూ కూడా మెరుగైన వైద్యం
పాటు అనేక
మాతా శిశు హాస్పిటల్ దాదాపు 7 కోట్ల రూపాయలతో మాతా శిశు హాస్పిటల్, అలాగే 100 పడకల హాస్పిటల్ దాదాపు 12 కోట్ల రూపాయలతో, ముస్లింస్ సోదరుల పిల్లల చదువుల కోసం దాదాపు 18 కోట్ల రూపాయలు
స్కూల్ ఆరేకల్ దగ్గర.
Minority Urdu college, degree college, అలాగే ఆదోనిలో ఉన్నటువంటి అన్ని రకాలుగా నాడు నేడు స్కూళ్లకు దాదాపు 3 కోట్ల రూపాయలతో నాడు నేడు స్కూల్ సుందరీకరణ చేస్తూ ప్రజలకు అందించడం జరిగింది. అలాగే ప్రతి వార్డులోన మంచినీటి వసతి అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి అనేక రకాలుగా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. డెవలప్మెంట్ చేసిన వ్యక్తి అంటే సాయిప్రసాద్ రెడ్డి. ఎంతో మంది ఆదోనికి ఎమ్మెల్యే అయినారు, కానీ వాళ్ళ చేసిన అభివృద్ధి ఒక శిలాఫలకం కూడా ఎక్కడ లేదు. ఎందుకంటే ఖాళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు అబద్ధపుల హామీలతో ప్రజల్లోకి వస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు పార్థసారథి, కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి ఈరోజు చెప్తా ఉన్నాడు, చెట్టు కట్టేస్తామంటున్నాడు, తర్వాత ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కబ్జా అంటున్నాడు. అంటే ఇవన్నీ పేడ్ ఆర్టిస్టులు పక్కన పెట్టుకుంటున్నాడు ఆయన. ఒక పేపర్ తీసుకురావడం, అది చెప్పడం, మళ్ళీ వాళ్ళు అక్కడ దాచిపెట్టడం, అంటే ఇవన్నీ కూడా విలేకరుల సాక్షిగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అబద్ధాలు ఎలా ఓట్లు దండుకోవాలా. ఆదోనిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒక సోదర భావంతో ఉంటారు. ఇక్కడ ఈయన వచ్చి కొత్తగా ఇది సృష్టిస్తున్నాడు. ఎందుకంటే మతాల మీద మధ్య, కులాల మధ్య చిచ్చులు పెడుతూ అన్ని రకాలుగా అబద్ధాల మాటలతో వస్తా ఉన్నాడు. పార్థసారథి ఒకటిసారి తిని తెలుసుకో. ఎందుకంటే నీ పక్క ఒక నలుగురు రాజకీయ నిరుద్యోగులు పక్కలో పెట్టుకొని పొద్దున్న లేస్తే అబద్ధాలే. నీవు ఒకటే నీకు సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాం, నీవు రేపు నీవు ఏం చేస్తావు ఆదోనికి? మీ ప్రభుత్వంలో, మీ ఎన్డీఏ ప్రభుత్వం అంటారు, బీజేపీ ప్రభుత్వం అంటున్నారు. బీజేపీ ప్రభుత్వంలో ఆదోనికి ఏం చేసినారు, నువ్వేం చేస్తావు? మళ్ళీ గతంలో నీ పక్కన ఉన్న వాళ్ళు ఏం చేసినారు? ఎవ్వరు కూడా అబద్ధాల హామీలతో వస్తున్నారు తప్ప ప్రజలకు మీరు ఏం చేసింది లేదు.
మీరు చెప్తా ఉన్నారు ఎన్నో
అంటున్నావు, మరి నువ్వే ఓట్లు వేసుకుంటావా? ప్రజల ఓట్లు అవసరం లేదా? నేను గెలిచాను అంటున్నావు. అరే ఈవీఎంలు ఏమన్నా
ముందే రెడీ చేసి పెట్టు.
రోజుల్లో నేను గెలుస్తున్నాను, ఎమ్మెల్యే దిగిపోతున్నాడు అంటారు. ఏ రకంగా చెప్తున్నా అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి.
ఈ మతతత్వ శక్తిలో
మన ఆదోనిలో
పప్పులు ఉడకవు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు గతంలో ఎవరు
కూడా ఈ ఆదోని నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలని కోరుకునే వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో చాలా అల్లర్లు చేసినారు. ఇవన్నీ కారకులు ఎవరు? గత పాలకులు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఆదోని గెలిచినారో ఆదోని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆయన దృఢ సంకల్పంతో ఆదోనిలో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూసుకుంటున్నారు. ఇలాంటి ఏరియాలో వచ్చి నువ్వు చిచ్చులు పెడుతూ ముందుకు పోతా ఉన్నావు, ఎమ్మెల్యే అంటున్నావు, మనకు చెట్లు కట్టేస్తాను అంటున్నావు. నువ్వు దేనికో డాక్టర్ బిడ్డ. ఆ డెంటల్ ఊడి 13వ తారీఖు నీ చేతిలో ఉంటాయి. ఎందుకంటే వాస్తవాలు చెప్పు. ఎందుకైనా మేమైనా కూడా దాన్ని స్వీకరిస్తాం. పొద్దున్న లేస్తే కబ్జా అంటావు, చెట్లు కట్టేస్తానంటావు, ఇంకోటి ఇంకోటి అంటావు. ఫస్ట్ నువ్వు పేషెంట్లో ఉన్నావు. సాయి ప్రసాద్ రెడ్డి గారు గట్టిగా చిటికేస్తే నువ్వు ఏడపోతావో తెలియదు. ఎందుకంటే
డెంటల్ హాస్పిటల్లో డాక్టర్ అంటున్నావు, అదే డెంటల్ 13వ తారీఖు తర్వాత ఇట్లా పిచ్చి కూతురు కూసుకుంటూ ఉంటివే, ఆ డెంటల్ నీ చేతిలో ఉంటాయి, జాగ్రత్త.
ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నువ్వేం చేస్తావు అది చెప్పేది విడిచిపెట్టి 24 గంటలు సాయి ప్రసాద్ రెడ్డి గారు తిట్టేదే ధ్యేయంగా పెట్టుకొని నీ నిద్రలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి కనపడుతుంటాడు. ఎందుకంటే నీకు దేవుడు కనపడ్డు, సాయి ప్రసాద్ రెడ్డి నీకు దేవుడు. పొద్దున్న లేస్తే మా జపం చేస్తుంటావు కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి గారి జపము నీకు వరాలు ఇస్తాం. ఏం వరాలు? సేఫ్టీగా ఆదోని నుంచి పోయే వరం ఇస్తాం. ఆదోని ప్రజలు నీకు ఓట్లు లేరు. నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే ఆదోని ప్రజలు నీ పండ్లు డాక్టర్ కదా, పండ్లు ఊడగొట్టి నీ చేతిలో పెట్టి 13వ తారీఖు నేను ఊరికి పంపిస్తాను. జాగ్రత్త. నా పేరు B Deva, Adoni YSRCP town president.
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया। बस अब्बास लिखा और कलम तोड़ दिया।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।